Anurag Kashyap Bollywood సంచలన ఆరోపణలు చేసి ఇకపై హిందీలో సినిమాలు చేయనంటూ వ్యాఖ్యానించిన సంగతి తెలిసిందే. సౌత్లో మాత్రమే సినిమాలు చేస్తానని శపథం చేసి మరీ వచ్చాడు. కట్ చేస్తే ఇక్కడ అవకాశాలు రాకపోవడంతో పాన్ ఇండియా సినిమాలపై నిప్పులు కురిపించాడు. పాన్ ఇండియా సినిమాలు శుద్ధ దండగా అంటూ అందులో లాభాలు కంటే నష్టాలే వస్తాయని ఆరోపించి మరోసారి హైలైట్ అయ్యాడు. దీంతో సౌత్లో అవకాశాలు రాకపోవడంతోనే ఇలా ఆవేదన చెందుతున్నాడంటూ ప్రచారం సాగింది. తాజాగా ఓటీటీ కంటెంట్పై కూడా నిప్పులు చెరిగాడు. అమెజాన్, Netflix కంటెంట్ని తీవ్రస్థాయిలో విమర్శించాడు. ఈ రెండు స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్స్లో వస్తున్న కంటెంట్ సాధారణ టీవీ సీరియల్స్ కంటే దారుణంగా ఉందని ఆరోపించారు. ఓటీటీలు సబ్స్క్రిప్షన్లు, లాభాలు పెంచుకోవడంపైనే దృష్టి పెడుతూ అన్నారు తప్ప నాణ్యమైన కంటెంట్ అందించడం లేదని మండిపడ్డాడు. ప్రేక్షకులను ఆకట్టుకునేలా అల్గారిథంలను అనుసరించడం వల్ల క్రియేటివిటీ, కళాత్మక విలువలు తగ్గిపోతున్నాయన్నారు. ఓటీటీలు ఆరంభంలో కొత్త కథలు చెప్పడానికి, విభిన్నమైన సినిమాలు తీయడానికి మంచి వేదికలుగా ఉండేవి. ప్రతిభావంతులకు అవకాశాలు కల్పించేవారు. Netflix తో చేసిన బ్యాక్కొటేషన్ Sacred Games బ్యాక్కొటేషన్ బ్యాక్కొటేషన్ Lust Stories బ్యాక్కొటేషన్ వంటి ప్రాజెక్టులు మంచి ఫలితాలు ఇచ్చాయన్నారు. బ్యాక్కొటేషన్ అలాంటి కథలిప్పుడు భూతద్దం పెట్టి వెతికినా ఎక్కడా కనిపించలేదు. కథల్లో పూర్తిగా నాణ్యత లోపించిందన్నారు. ఎలాంటి వివాదాలు లేకుండా కడుపులో నీళ్లు కదలకుండా ఉంటే చాలు అని వివాదాస్పద కంటెంట్ జోలికి వెళ్లడం లేదు. సాహసం చేయడానికి ఎవరూ ఆసక్తి చూపించడం లేదు. ఇలా కొనసాగితే నిజమైన కళను, సినిమాను ప్రోత్సహించినట్లు కాదని అభిప్రాయపడ్డారు. కంటెంట్లో నాణ్యత టెలివిజన్ ఛానల్ కంటే దారుణంగా దిగ్జారిపోయిందన్నారు.